Sir, అంటే ఇప్పుడు మార్కెట్లో ఇంతకుముందు అనుకున్నట్టుగా ఒక 100 రకాల డైట్లు ఉన్నాయి. కీటో అని, ఇంటర్మీడియట్ అని, ఇక పేరు పేరు రకరకాల పేర్లు చాలా ఉన్నాయి. అసలు ఏంటి ఇవి పని చేస్తాయా? అసలు వీటిని ఎట్లా చూడాలి?
ఎగ్జాక్ట్ క్వశ్చన్, ఎందుకంటే చాలామంది అడుగుతారు, ఇది చేస్తున్నా అది చేస్తున్నా నేను డైట్.
సార్. ఎగ్జాక్ట్లీ.
నా దగ్గరకు వచ్చే ముందే చాలామంది చాలా ట్రై చేసి ఉంటారు, తర్వాత కూడా ట్రై చేయరని కాదు.
అసలు.
సో ఎలా ఉంటుందంటే, అంటే నేనేం చెప్తానంటే మన body is like a GPS.
Okay.
మీరు ఒక లొకేషన్కి వెళ్ళాలి అనుకోని జీపీఎస్లో పెడితే మీరు రాంగ్ డైరెక్షన్లో వెళ్ళినా అది మళ్ళీ అట్లా చుట్టూ తిప్పుకొచ్చి మళ్ళీ మిమ్మల్ని రీచ్ చేసేటట్టు మ్యాప్ మారుతుంది, డైరెక్షన్స్ మారుతాయి మనం గూగుల్ మ్యాప్లో చూస్తే.
అవును.
మన బాడీ కూడా మీరు ఏ రకమైన డైట్ ఇవ్వండి, అది కీటో కావచ్చు, లో ఫ్యాట్ హై కార్బ్ కావచ్చు, ఏదన్నా కానీ ఏ ఫుడ్ ఇచ్చినా ఏ డైట్ ఇచ్చినా బాడీ దాన్ని సెల్స్ ఏం చేస్తాయంటే దానికి తగ్గట్టుగా అది బ్రతికి ఉండడానికి, మనల్ని బ్రతికించడానికి ప్రయత్నంలో ఏమి ఇచ్చినా దాంట్లోంచి మంచిని తీసుకుంటూ వాడుకుంటూ ఆ షేప్ని తీసుకొస్తుంది.
అవును. ఓకే. ఓకే. ఓకే.
బట్ పొరపాటున జీపీఎస్లో రాంగ్ లొకేషన్ ఒకసారి మనం చూస్తుంటాం, బ్రిడ్జ్ దాటి కింద పడినారు, లోయలో పడినారు జీపీఎస్ నమ్ముకొని, అట్లా కూడా జరగచ్చు.
అవును. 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 అది జరిగినాయి చాలా చూసాం మనం.
అంటే చాలా చేసినాం, ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు.
అవును. అవును. ఉన్నారు. అవును.
సో కాబట్టి ఎప్పుడైనా సరే బాడీ యాక్సెప్ట్ చేస్తుంటే ఫైన్, కానీ ఏమన్నా సిమ్టమ్స్ వచ్చినాయా, చిన్న చిన్న సిమ్టమ్స్ వచ్చినాయా, సో బీ వెరీ కాషియస్ అని చెప్తా.
కరెక్ట్ సార్. కరెక్ట్ పాయింట్లోకి వచ్చినాయి. నా అడగాల్సిన ప్రశ్న ఏంటంటే యాక్చువల్ ఇట్లా కామన్ డైట్ అనేది ఇండివిజువల్గా పనికొస్తుందా? అంటే కీటో డైట్ అనగానే దాన్ని నేను ఫాలో అయిపోవచ్చా? అట్లా అంటే ప్రతి ఒక్కరికి పని చేస్తుందా అది?
యా, ప్రతి ఒక్కరికి ప్రతి డైట్ పనిచేస్తుందని ఏం గ్యారంటీ లేదు.
ఓకే.
కానీ బాడీ ఒక అద్భుతమైన వరం ఏమంటే ఏదైనా అడ్జస్ట్ చేయగలుగుతుంది బాడీ.
కరెక్ట్. అవును.
కానీ భరించలేనంత, అంటే దానికి సరిపోనంత మీరు బలవంతంగా పెడుతూ వచ్చినారనుకోండి, రిజెక్ట్ చేస్తూ వస్తుంది. మీరు పొరపాటు అట్నే ఇస్తూ వచ్చినారనుకోండి, చేతులు ఎత్తేస్తుంది. అంటే నథింగ్ బట్ మన ప్రాణం మన చేతిలో లేదని అర్థం అక్కడ.
కరెక్ట్. లేదండి. అవును.
సో కాబట్టి ఆ సిమ్టమ్స్ అబ్జర్వ్ చేయాలి. మీకు ఒకవేళ అది పడట్లేదు, సూట్ అవ్వట్లేదు అంటే don't go for it.
ఆహారం మితంగా తింటే ఔషధం, అమితంగా తింటే విషం అంటారు. దీన్ని ఎట్లా విశ్లేషిస్తారు మీరు?
100% ట్రూ అండి. నేను ఆహారమే కాదు, నీటి దగ్గర నుంచి కూడా ఇదే వర్తిస్తుందని చెప్తా.
నీళ్ళకు కూడా.
నీళ్ళకు కూడా ఇదే వర్తిస్తుంది. ఎందుకంటే మనం రీసెంట్గా కూడా ఇంతకుముందు నేను చాలా ఇంట్రెస్ట్ చెప్పాను, ఎక్కడో I think Karnataka are కేరళనో ఒక యంగ్స్టర్ వాటర్ డైట్ చేసి చనిపోయాడు 14 days తర్వాత అని.
అవును. కరెక్ట్. అవును.
సో అంటే ఎందుకు చనిపోయారు అంటే వాటర్లో ఏమైనా విషయం ఉందంటే ఏం లేదు. వాటర్ని ఇంకొక విషయం చాలామందికి వాటర్ గురించి తెలియదు ఏమంటే, వాటర్ ఎందుకు తాగుతామంటే హైడ్రేషన్ కోసం బాడీని.
అవును.
బట్ హైడ్రేషన్ కోసం వాటర్ తాగుతుంటే మీ సెల్ హైడ్రేటెడ్ కాకపోతే, మీ సెల్లోకి అంటే మన కణాల్లోకి వాటర్ రీచ్ అవ్వకపోతే మీరు 4 లీటర్ రిక్వైర్మెంట్ చోట 10 లీటర్లు తాగినా వేస్టే.
ఓకే.
అదే 4 లీటర్లు లేదా ఒక 2 లీటర్లు 3 లీటర్లు తాగినా కూడా 4 తాగాల్సిన చోట మీ సెల్స్లోకి వాటర్ కరెక్ట్గా రీచ్ అయ్యనుకోండి, హైడ్రేషన్ అప్పుడు బాడీ కరెక్ట్గా ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
అందుకే మీరు కొంతమంది చూడండి, 4-5 లీటర్లు తాగినా వాళ్ళకి దప్పిక తీరదు.
డీహైడ్రేషన్ అవుతుంటుంది బాడీ, తాగుతూనే ఉంటారు.
అవును. అవును.
ఇంకొంతమంది ఓ 2 లీటర్లు తాగినా కూడా అదే సేమ్ వెయిట్ సేమ్ కండిషన్ ఉన్న వ్యక్తి they will be okay, కంఫర్టబుల్గా ఉంటారు. ఏమంటే వీళ్ళు హైడ్రేటెడ్గా ఉన్నారు, వీళ్ళ బాడీ సెల్స్లోకి వాటర్ రీచ్ అయ్యాయి, బట్ మిగతా వాళ్ళకి కాలేదు. సో అది చాలా ఇంపార్టెంట్. హైడ్రేషన్ అనగానే లీటర్ లీటర్ నీళ్ళు తాగడం కాదు, ఆ రైట్ వేలో తాగడం కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే. అందరూ 4, 5 లీటర్లు తాగమని చెప్తున్నారు.
అలా ఆహారం కూడా.
తాగండి. పొద్దున్న లేస్తే 3 లీటర్లు తాగమని ఒకరు చెప్తారు.
యా,
లేవగానే 3 లీటర్లు తాగాల?
నో, ఎప్పుడు కూడా నేను ఒకటే చెప్తానండి, 1 లీటర్ అయినా అర లీటర్ అయినా 3 లీటర్లు అయినా మీ బాడీ యాక్సెప్ట్ చేస్తుంటే తాగండి. మీ బాడీ యాక్సెప్ట్ మీకు తెలిసిపోతాయి కదా, తాగుతుంటే చాలా ఎక్కువ నీళ్ళు నాకు ఫుల్ అయిపోయింది, కడుపు నిండినట్టు అనిపించింది, తాగబుద్దు కాకుందనే ఫీలింగ్ వస్తుంది, బాడీ సిగ్నల్ ఇస్తుంది, ఆపేయండి.
అచ్చా! కరెక్ట్. అవును. కరెక్ట్. ఇస్తది. అవును.
అది ఏదన్నా కానీ ఫుడ్ అయినా కానీ అంతే, వాటర్కే ఇట్లా ఉన్నప్పుడు ఇంకా ఫుడ్ అబ్వియస్లీ అంతే,
ఓకే. మామూలుగా బరువు తగ్గడం వేరు, కొవ్వు తగ్గడం వేరు. ఈ 2 వేరు వేరా?
100% వేరు.
ఓకే. ఆ!
చాలామంది అంటే వెయిట్ లాస్ అనే ప్రోగ్రామ్ అనగానే వెయిట్ని చూసుకుంటుంటారు. అండ్ వాళ్ళు ఏమన్నా కింద పడని మీద పడని వాళ్ళకి ఏం సైడ్ ఎఫెక్ట్ రాని ఏం ఆలోచించరు. మిషన్లో వెయిట్ మూవ్ అవుతుందా ఫైన్, మూవ్ కావడం లేదా మళ్ళీ వాళ్ళు హెల్తీగా అవుతున్నా కూడా మళ్ళీ ప్యానిక్ అవుతారు. ఎంత ఫిట్గా ఉన్నా ఏమున్నా ఈరోజు నాది వెయిట్ తగ్గలేదే, సేమ్ వెయిటే ఉంది, సో బాడీ మెజర్మెంట్స్ తగ్గినాయా, మీ ఎనర్జీ లెవెల్స్ అన్నీ బాగున్నాయంటే అంత బాగుంటుంది, మెజర్మెంట్స్ తగ్గింటాయి. సో అక్కడ ఏం చూసుకోవాలంటే ఫ్యాట్ తగ్గుతున్నారా, మీరు మజిల్ లాస్ అవుతున్నారా. చాలామంది ఈ సోషల్ మీడియాలో కావచ్చు, ఏదో టిప్స్ ఎక్కడో చదివో చూసో లేకపోతే ఎవరికో సూట్ అయిందనో ఆ టిప్ని ఫాలో చేసి వెయిట్ని మాత్రం చూసుకుంటుంటారు. బట్ ఆ మజిల్ లూజ్ అవుతున్నారా ఫ్యాట్ లూజ్ అవుతున్నారా చూసుకోరు.
ఓకే.
ఎప్పుడైతే మీ బాడీలో ఫ్యాట్ లూజ్ అవుతూ మజిల్ ప్రిజర్వ్ అయ్యి మజిల్ అలాగే ఉందో అప్పుడు దాన్ని రైట్ డైట్ అంటాం.
ఓకే.
అదే ఒకవేళ వెయిట్ మాత్రమే తగ్గుతూ మీకు బాడీ వీక్నెస్ ఇస్తూ ఇవన్నీ ఉన్నాయనుకోండి, that is not a healthy weight loss.
So, చాలామంది డైట్లు ఇట్లనే ఇప్పుడు రెగ్యులర్‌గా అందరూ డైట్లు మొదలుపెట్టిన తర్వాత చాలామంది మేము గోడలు పట్టుకొని నడుస్తున్నాం అంటారు. నీరసం ఆపుకోలేక. కొందరేమో జుట్టు రాలిపోతుందని ఇట్లా రకరకాల కంప్లెయింట్ చేస్తారు. ఎక్కడ వస్తుంది అసలు ప్రాబ్లమ్?
అదే చెప్తున్నది, వాళ్ళకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ డైట్ వాళ్ళకు సూట్ కాలేదు, First point.
అచ్చా! Okay.
రెండోది ఏంటి అంటే వాళ్ళు అంటే ఫ్యాట్ లాస్ అవ్వకుండా బాడీ మజిల్ లూజ్ అయిపోతుంది.
ఓకే.
ఆ మజిల్ లూజ్ అయిపోయేదాన్ని పట్టించుకోకుండా మెషన్లో తేడాలు వస్తుంటే, అంటే ఆ రీడింగ్లో తేడాలు వస్తుంటే చాలు నాకు, అమ్మా నేను వెయిట్ తగ్గుతున్నా అని ఏమన్నా జరగనియండి, నాకు వెయిట్ లూజ్ అవుతుందా లేదా, ఇలా లేదా మీకు సిమ్టమ్స్ వస్తుంటే
హ్మ్. హ్మ్. అవును. అంతే. నేను అలాగే సంతోషంగా ఉన్నాను. మీరిప్పుడు నన్ను మళ్ళీ డిప్రెషన్‌లోకి నెట్టేసారా?
<laughs> నో అంటే అదే ఈ పారామీటర్స్ అన్నీ చూసుకుంటూ ఉండాలి.
ఓకే.
చూసుకోకుండా మీకు వేరే సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వస్తున్నాయా డెఫినెట్గా ఒక్కసారి చెక్ చేసుకోవాలి అక్కడ ఆగి, సో ఏం జరుగుతుంది అని ఎక్స్పర్ట్ అంటే.
ఓకే.
అందుకే నేనేం చెప్తా అంటే మీరు ఒకవేళ మీకు నీడ్ ఉండి మీకు ఒక సివియర్ వెయిట్ లాస్ అవసరము, ఫ్యాట్ లాస్ అవసరం అనుకుంటే ఒక ఎక్స్పర్ట్ గైడెన్స్ లేకుండా పొరపాటున కూడా చేయొద్దని నేను చెప్తా.
చేయకూడదు. ఓకే. ఓకే.
ఎందుకంటే ప్రాణం మీదకి వచ్చే సందర్భాలు చాలా ఉన్నాయి.
వచ్చింది. అవును. ఉన్నాయి. ఒక రకంగా అసలు డైట్ అంటే ఏంటనేది మాకు చెప్పేసారు ఇప్పుడిక. సో, డైట్ అంటే ఏంటి?
ఆకలి కడుపుని ఆకలితో మార్చడం డైట్ కాదు, రైట్ వేలో తినడం డైట్ అనేది ఒకటి చెప్పారు. మరి డైట్ అంటే ఏంటి, ఎట్లా, ఒక సైంటిఫిక్ అప్రోచ్. మన బ్లడ్ రిపోర్ట్ మనం కనుక బ్లడ్ రిపోర్ట్ ఆయనకు చూపిస్తే ఆయన బెస్ట్ డైట్ సజెస్ట్ చేయబోతున్నారు. అంటే మన బ్లడ్లోనే మన రహస్యం దాగుంది, ఎలా డైట్ చేయాలో అది ఇప్పుడు ఆయనతో చెప్పిద్దాం, అంతే కదా సార్? సార్ ఇప్పుడు మీరు బరువు తగ్గడం అనగానే నేను ఫస్ట్ మీతో మాట్లాడినప్పుడు తీసుకురండి మీ బ్లడ్ రిపోర్ట్ అన్నారు. అదేంటి ఈయన డైట్ చెప్పమంటే బ్లడ్ రిపోర్ట్ అడుగుతారు అనుకున్నాను. దానికి దీనికి ఏంటి సంబంధం?
ఎగ్జాక్ట్ గుడ్ క్వశ్చన్. అంటే ఇప్పుడు నేను ఇందాక చెప్పాను, మొదట్లో మీరు ఫ్యాట్ లూజ్ అవుతున్నారా లేకపోతే మజిల్ లూజ్ అవుతున్నారా అని తెలుసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బాడీలో ఏం డెఫిషియెంట్గా ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు నేను మిమ్మల్ని ఒకవేళ కార్బోహైడ్రేట్స్ తగ్గించాలి మీ డైట్లో అనుకోండి, ఆ కండిషన్ని మీ బాడీ తట్టుకోగలుగుతా లేదా అనేది మీ బ్లడ్ పారామీటర్స్లో నేను తెలుసుకోవచ్చు.
ఓకే. ఓకే.
అండ్ తర్వాత కొన్ని ఫుడ్స్ని, కొన్ని మీ బాడీలో రిపేర్ చేసే కొన్ని ఫుడ్స్ని మనం ఆపేస్తాం.
రైట్.
ఎస్పెషల్లీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉందనుకోండి మీకు, ఈ కారణం వల్ల చాలామంది ఒబెస్ అవుతున్నారు ఈ మధ్యకాలంలో. ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని ట్రీట్ చేసే ప్రాసెస్లో నేను రెగ్యులర్గా తినే కొన్ని రకాల ఫుడ్స్ని which are good even బాడీకి మంచిది, నేచర్ నుంచి వచ్చినా కూడా వాటిని ఆపేస్తాం కొన్ని రోజులు.
అవునా? ఓకే. okay. అచ్చచ్చా!
సో ఇవి ఆపకుండా నేను మీకు ఇవ్వాలా వద్దా అనేది నాకు అసలు మీకు ఏ కారణం వల్ల మీరు వెయిట్ గెయిన్ అవుతున్నారో నాకు ఆ రిపోర్ట్స్ చూడకుండా మనకు తెలియదు.
ఓకే.
జస్ట్ సిమ్టమ్స్ని బట్టి మనం చెప్పలేం.
ఓకే.
సో కాబట్టి బ్లడ్ రిపోర్ట్స్ are mandatory. దాంట్లో ఒక్కటి కాదు మనం చూసేది, there are several factors.
Okay. అంటే లైక్ విటమిన్ అవునా?
మనం ఈవెన్ కిడ్నీ ప్రొఫైల్ చూస్తాము, లివర్ ప్రొఫైల్ చూస్తాము, థైరాయిడ్ ప్రొఫైల్ చూస్తాము, అండ్ అలాగే complete blood picture, blood count చూస్తాము.
ఆ!
సో అండ్ తర్వాత వాళ్ళ షుగర్స్, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉందా అనేది కొన్ని పారామీటర్స్ ద్వారా వాళ్ళ కొలెస్ట్రాల్ రేషియోస్ ఇవన్నీ చూస్తాము.
సో, చూసి ఎందుకు చూడాలి డైట్ ఇవ్వడానికి ఇవన్నీ?
యా, అవి చూసినప్పుడు వీళ్ళకి ఏది తగ్గించాలి ఫుడ్లో, ఏది పెంచాలి, So that ఏది తగ్గాలంటే ఏ ఫుడ్ని ఎక్కువ ఇవ్వాలి, ఏ ఫుడ్ని తక్కువ ఇవ్వాలని మనం అనలైజ్ చేయాలంటే blood Reports compulsory.
ఆహాహా! okay. okay.
Because సిమ్టమ్ని బట్టి మనం ఎప్పుడు కూడా ట్రీట్ చేయకూడదు, అది చాలా రాంగ్ వే. చాలామంది వెళ్ళంగానే ఇన్ని క్యాలరీస్ ఇంత ఇంత ఏదో లెక్క రాసేసి, లేకపోతే
అవును. మీ బిఎంఐ ఇంతుంది. కాబట్టి ఇంత.
సోషల్ మీడియాలో చూసేసి, సోషల్ మీడియాలో కూడా కొంతమంది చెప్పేస్తుంటారు, అంటే ఈ డైట్ తీసుకోండి, ఒక 1800 క్యాలరీ డైట్ ఇట్లా ఉండాలి, 1500 క్యాలరీ అని చెప్తారు.
ఆ!
నేను క్యాలరీ కాన్సెప్ట్ రాంగ్ అని చెప్తా. క్యాలరీని కౌంట్ చేసి తినడం is wrong concept.
అవునా?
Yeah, so అంటే అది డిఫరెంట్ రీజన్స్ ఉన్నాయి దాని వెనకాల, చాలా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే. ఓకే.
సో అలా కాకుండా బాడీకి తగ్గట్టుగా వాళ్ళకి ఏం తక్కువ ఉన్నాయి, ఏం ఎక్కువ ఉన్నాయి, అవి చూసి మనం రైట్ ఫుడ్స్ని మనం డిజైన్ చేయగలిగితే పర్ఫెక్ట్గా వాళ్ళకి సూట్ అవుతుంది. అలా కాదనుకోండి, ఏదో ఒక ఇబ్బందులు వస్తూ ఆ ఇబ్బందులు చిన్న చిన్న స్టేజ్లో ఉండి మీరు దాన్ని ఆపేయగలిగితే ఓకే. బట్ అదే ఆ ఇబ్బందులు మీరు తెలుసుకోకుండా మీరు కమిటెడ్గా ఉండి నేను ఎట్టనా తగ్గిపోవాలని ఆ ఇబ్బందులు వచ్చినట్టునే చేస్తారనుకోండి, ప్రాణం మీదకి వస్తుంది.
క్రాష్ అయిపోతుంది బాడీ.
సో అగైన్ అప్పుడు ఏం చేస్తారంటే ఆ పర్టికులర్ డైట్ చేయడం వల్ల నాకు ఇట్లా ప్రాణం పోయింది అని డెఫినెట్గా బ్లేమ్ వస్తుంది. అందుకే నేను ఆ రిస్క్ తీసుకోము. డెఫినెట్గా బ్లడ్ రిపోర్ట్స్ కావాల్సిందే, అనలైజ్ చేయాల్సిందే, వాళ్ళ లైఫ్ స్టైల్, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్, వాళ్ళ జెనెటికల్ హిస్టరీ, లైక్ పేరెంట్స్లో ఏమైనా ఉన్నాయా అన్నీ కూడా తెలుసుకున్న తర్వాతనే మనం రైట్ అప్రోచ్, అది రైట్గా డైట్ ఇవ్వగలం.
రైట్.
సో వాళ్ళకు కూడా సక్సెస్ఫుల్గా రిజల్ట్స్ వస్తాయి.